Young hero Teja Sajja, Karthik Ghattamaneni కాంబినేషన్లో రాబోతున్న latest action adventures movie Mirai. People Media Factory బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఈ చిత్రం భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ 12న థియేటర్స్లోకి రాబోతున్నది. ఇప్పటికే ఇందులో నుంచి వచ్చిన అప్డేట్స్ అన్ని ఆకట్టుకోగా తాజాగా వచ్చిన ట్రైలర్తో సినిమాపై క్రేజ్ మరింత పెరిగింది. దీంతో ప్రేక్షకులు మిరాయి రిలీజ్ కోసం వెయిట్ చేస్తుండగా ఇటు చిత్ర బృందం ప్రమోషన్స్తో మరింత హైప్ పెంచుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ప్రమోషన్స్లో పాల్గొన్న తేజ సజ్జకు ప్రతి సినిమాలో రిలీజన్ గురించి ఎందుకు సినిమాలు చేస్తున్నారు అనే ప్రశ్న ఎదురైంది. దీనిపై తేజ స్పందిస్తూ, పదే పదే లవ్ స్టోరీలు చేస్తే ఎందుకు స్పందించరు? మేము మన ధర్మం గురించి చూపించే ప్రయత్నం చేస్తున్నాము. నిజంగా అందుకు గర్వించాలి. ఇది మన భూమి, ఇవి మన మోరల్స్. మీరు 3 నిమిషాల ట్రైలర్లో రాముడిని చూసి ఇది మతం గురించి తీసిన సినిమా అని ఫిక్స్ అవుతున్నారు. ఈ మూవీలో ఫ్యాంటసీ ఉంది, యాక్షన్ ఉంది, అడ్వెంచర్ ఉంది. హనుమాన్ చిత్రం కూడా అంతే, అందులో వేరే ఎమోషన్ ఉంటుంది. ఇతిహాసంలోని నీతిని ఇప్పటి జనరేషన్కు తెలిసేలా ఏదో ఒక విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాము. దీనికి అందరూ సంతోషించాలి, అంతేకాని ఇందులో ఎలాంటి మతాలు లేవు అని తేజ సజ్జ తెలిపాడు.